చంద్రబాబు మాట్లాడుతున్నప్పుడు రోడ్స్ గురించి మనకి ఆల్రెడీ స్టేట్ హైవేని నేషనల్ హైవే కన్వర్ట్ చేయడానికి ఆయన ప్రతిపాదన తీసుకున్నారు. మన సెంట్రల్ గవర్నమెంట్ కూడా మంత్రి గారు వైజాగ్ వచ్చినప్పుడు కూడా అదే ప్రతిపాదన చేసాం. రాంభద్రపురం నుంచి రాయగడ వరకు మన స్టేట్ హైవేని నేషనల్ హైవే కన్వర్షన్కి ప్రపోజల్ పెట్టారు. పిల్లలకి ఉద్యోగాలు ఉండట్లేదు, మనం దూరం పంపించలేము, పిల్లలను ముంబైకు, బెంగళూరుకు, హైదరాబాద్కు పంపించలేము. ఇంకో 2-3 సంవత్సరాలు పోతే వైజాగ్లోనే ఉద్యోగాలు వస్తాయి కాబట్టి వైజాగ్కు పంపించవచ్చు. అన్ఎంప్లాయ్మెంట్ గురించి కూడా మాట్లాడడం జరిగింది. ఆయనే చెప్పారు, నువ్వు ఎప్పుడు చెప్తున్నట్లు ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ ప్లాన్ చేస్తున్నావు, త్వరలోనే పార్వతీపురంలో ఏదో ఒకటి పెడితే రైతులకు ఉపయోగపడుతుంది, ఆ రైతుల పిల్లలకు ఉద్యోగాలు కూడా వస్తాయి. స్వర్ణాంధ్రప్రదేశ్లో పార్వతీపురంలో ఒక ఆఫీస్ ఉండబోతుంది. ఆఫీస్లో సీనియర్ నాయకులు వెళ్ళి మీ సలహాలు ఇవ్వాలి. అక్కడ ఒక ఆఫీసును కూడా పెడుతున్నారు. సో ఒక అద్భుతమైన పాలన, అంటే ఇంతకు ముందు లేని విధంగా చంద్రబాబు నాయుడు గారు ఆలోచిస్తున్నారు. ఆయన ఆలోచనకి మనందరం కూడా మద్దతు ఇవ్వగలిగితే మనది మన రాబోతున్న ఫ్యూచర్ జనరేషన్స్కి ఒక అద్భుతమైన అవకాశాలని, స్వర్ణయుగాన్ని మనం క్రియేట్ చేసే అవకాశం ఉందని తెలియజేస్తూ, కండువా వేసుకున్న ప్రతి ఒక్కరు ఈరోజు గుండె ధైర్యంతో ఆ అబద్ధ ప్రచారాలను అరికట్టాల్సిన బాధ్యత మీ అందరిపైన ఉందని తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి, సీతానగరం నాయకులు, ముఖ్యంగా ఈ కెనాల్ యొక్క మన చైర్మన్ గా, వైస్ ప్రెసిడెంట్ చైర్మన్ గారికి, అలాగే మిగతా అందరికీ కూడా, మెంబర్స్ అందరికి కూడా, టీసీలు అందరికి కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. సెలవు.